రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 21వ వచనము. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. హల్లెలూయా. మరి పౌలు గారు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక, మరి ఈ పత్రిక రాసినప్పుడు ఆయన జైల్లో ఉన్నారు. మరి ఆ సందర్భంలో కూడా ఆయన రాస్తున్నటువంటి మాటలు చూస్తే మనకు నిజంగా ఆశ్చర్యము కలిగిస్తుంటాయి. ఆయన ఒకటే చెప్తున్నారు, నాకు వచ్చినటువంటి శ్రమలు ఏవైతే ఉన్నాయో అవి మరి మరణానికి నన్ను అప్పగించవచ్చు, అయితే నేను చనిపోయినా సరే దేవుని కొరకే చనిపోతాను. ఒకవేళ బ్రతికి ఉంటే కనుక అది దేవుని కొరకే నేను జీవిస్తాను, ఆయన సువార్త కొరకే నేను జీవిస్తాను అని ఆయన తెలియచేస్తున్నారు. హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడు కూడా, లేదంటే క్రీస్తుని వెంబడించే ప్రతి వ్యక్తి కూడా చెప్పవలసినటువంటి మాటలు, మనకు కలిగి ఉండవలసినటువంటి మరి ప్రవర్తన లేదా ఆలోచన ఇదై ఉండాలి. మరి పౌలు గారికి కలిగినటువంటి ఈ యొక్క ఆలోచనతోనే మనము కూడా ముందుకు వెళ్ళాలి. మనం బ్రతికి ఉంటే అది దేవుని చిత్తం అని చెప్పి దేవుని పని చేయడానికి మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని కొరకు ప్రకటించడానికి మరి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా మనము విశ్వాసంలో పడిపోకుండా దేవుని కొరకు వాటిలన్నిటినీ మరి భరిస్తూ సహిస్తూ ముందుకు కొనసాగిపోయేటువంటి వారంగా ఉండాలి. ఒకవేళ మరి దేవుని నిమిత్తం మనకు గనక చావు గనక వచ్చిందంటే, మరణము గనక మనకి విధింపబడితే మనము దానిని లాభముగా ఎంచుకోవాలి. ఎందుకనంటే మనము చనిపోతే ఖచ్చితంగా ఎవరు పక్షాన్ని చేర్చబడతామంటే దేవుని రాజ్యంలో మనం చేర్చబడతాం. మరి ఆ దేవుని కొరకు, లేదంటే దేవుణ్ణి విశ్వసించినందుకు, దేవుని కొరకు ఆయన నామాన్ని ప్రకటించడం కొరకు మనం గనక చనిపోయినట్లయితే ఖచ్చితంగా ఆయన రాజ్యంలో మనము చేర్చబడతాం. అది మనకు లాభమై ఉన్నది. కాబట్టి మనం బెదిరిపోకుండా, భయపడకుండా ఈ లోకంలో జీవించినప్పుడు మరి అయితే సువార్త ప్రకటించి జీవించుదాం. ఒకవేళ సువార్త ప్రకటనలో మన ప్రాణాలు కోల్పోయినా సరే అది మనకి లాభమే కానీ ఏమాత్రం కూడా నష్టము కాదు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అనంటే దేవుని రాకడ అతి సమీపముగా ఉన్నది. నీవు నేను ఈ లోకానికి మరి వచ్చినటువంటి కారణం ఏమై ఉన్నదో దానిని మనం నెరవేర్చేటువంటి వారముగా ఉండాలి. కానీ ఇంకను కూడా అజ్ఞానుల వలె మరి తెలిసి తెలియనటువంటి స్థితిలోనే ఉంటూ ఆ పాత జీవితాన్ని జీవించేటువంటి వారముగా మనం ఉండకూడదు. మనకు ఒక నూతన జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన రక్తము ద్వారా, ఆయన యొక్క మరణ పునరుద్ధానముల ద్వారా మనల్ని ఆయన కొనుక్కున్నాడు కనుక మనము ఆయన సంపాద్యముగా, ఆయన యొక్క మరి బిడ్డలముగా మనల్ని ఆయన చేర్చుకున్నాడు కనుక మనము ఆయన క్రియలు, ఆయన యొక్క ఆశపడినటువంటి రీతిగా మనం ఎదిగేటువంటి వారముగా ఉండాలి. ఆయన కొరకు జీవించడానికైనా, ఆయన కొరకు మరణించడానికైనా సిద్ధపాటు కలిగి మనం జీవించాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. సర్వాధిపతి, మీకు స్తోత్రాలు. నిజమే ప్రభువా, అయా బ్రతుకుట నీ కొరకు, అయా మరణించుట నీ కొరకు అయినప్పుడు, అయా మేము బ్రతుకుట వలన నువ్వు ఘనపరచబడతావు, మేము మరణించుట వలన కూడా నువ్వు ఘనపరచబడతావు. అటువంటి జీవితం ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది ప్రభువా. పౌలు గారు అటువంటి జీవితాన్ని జీవించారు, సువార్తను వెదజల్లారు ప్రభువా. అయా అటువంటి కృపను మా అందరికీ దయచేయమని ప్రభు. నీ నామము నిమిత్తము ఎన్ని హింసలు వచ్చినా భరించేటువంటి వారముగా అయా ప్రయాసతో నా తండ్రి ముందుకు కొనసాగి అతని సువార్త ప్రకటన చేయుటకుని సహాయం దయచేయమని, అతని అధైర్యంతో వెనకడుగు వేసేటువంటి వారముగా కాకుండా ఉన్నట్లు మా అందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.